హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈత కళ్ళు తాగుతున్నాను చూడండి. ఇంటికాడ నుంచి డబ్బా వేరే వాళ్ళు
పంపించినారు మా ఇంటి పక్కల రూములో. నేను ఈరోజు ఈత కళ్ళు తాగుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మా రూమ్ పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికాడ నుంచి తెప్పించిందంట చూడండి. ఒక డబ్బా మాకు ఇచ్చింది. నేను ఈత కళ్ళు తాగుతున్నాను, గ్లాసులో పోసుకున్నాను. ఇంకా కానీ ఇంకా తాగలేదు. ఆ టేస్ట్ ఎలా ఉందో, బాగున్నట్టుంది కళ్ళు. అది చూస్తేనే నాకు పానం జీలకర్రెత్తుంది చూడండి. ఈ పల్లీలు చుట్లు తాగుదామండి ఒక గ్లాసు. ఈ సంవత్సరం ఇదే మొదటిసారి
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కళ్ళు తాగడం మొదలు పెట్టాను చూడండి. రెండు డబ్బాలు తెచ్చారు.
చూడండి.
ఒక డబ్బా ఆంటీ వాళ్ళకు, నేను ఒక డబ్బా మాకు, ఒక డబ్బా తాగుతున్నాం చూడండి ఈరోజు.
మీరు తాగారా ఫ్రెండ్స్?
మీరు ఈ ఇయర్లో తాగుతున్నారా ఫ్రెండ్స్ ఎప్పుడైనా? ఈరోజు ఈ మంత్లో ఇప్పుడు కొత్త ఫ్రెష్ కళ్ళు నేను ఇంటికి ఊరు నుండి తెప్పించిన, ఏ కల్తీ లేదు. ఈత కళ్ళు చాలా బాగుంది. ఆల్రెడీ ఒక గ్లాసు తాగాను ఫ్రెండ్స్ చూడండి. అబ్బా అబ్బా ఫుల్ ఎంజాయ్, ఫుల్ కిక్ ఎక్కుతుంది చూడండి. అబ్బా ఇంత టేస్ట్ ఎలా ఎలా ఎప్పుడు చూడలేండి ఈ ఇయర్లో.
పల్లీలు
తినడానికి చూడండి, పల్లీలు చుట్లు పెట్టుకొని గ్లాసు కళ్ళు కళ్ళు పోసుకొని తాగితే ఆ కిక్కే వేరు చూడండి. మళ్ళీ పోసుకున్నాను చూడండి, అయిపోయింది. మళ్ళీ డబ్బా గ్లాసులో పోసుకుంటున్నాను. పోసు అయిపోయింది.
ఫ్రెండ్స్, కళ్ళు తాగారా ఫ్రెండ్స్?
హాయ్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా?
చూడండి, నేను ఈరోజు తాగుతున్నాను.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అబ్బా దా కిక్కే వేరు చూడబ్బా. తాగుతున్నాను.
అమ్మా.
ఈ అమ్మ తల తిరిగి దిమ్మ తిరిగి కొడుతుంది. ఆ టేస్ట్ ఎలా ఉంది చూడండి, చాలా చాలా టేస్ట్ చాలా బాగుంది. ఈతకళ్ళు ఇంకా పొద్దున్నే లేవగానే ఏడు ఎనిమిది గంటలకు తాగాలి ఫ్రెండ్స్, ఫుల్ ఎంజాయ్. బా కిక్కే వేరే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. తాగి ఆ పల్లి ఆ చుట్లు నవ్వులుతో దాని అమ్మ స్వామి రంగా అబ్బా ఎలాగ ఉండాలి ఫ్రెండ్స్. కళ్ళు అంటే ఇలాగ ఉండాలి. ఎంత చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. అబ్బా లేపిండి అన్న, లేపిండి. మళ్ళీ ఒక గిలాస తాగుతున్నా చూడండి. ఇది నేనే చూడండి ఫ్రెండ్స్. అబ్బా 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 తాగాడు. దించబో, దించాలి దించాలి. తాగితే ఎంత కిక్ ఉందో చూడండి. అబ్బా అబ్బా ఎత్తిన గ్లాస అయిపోయిన దాకా దించ బుద్ధి అవుతలేదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్.
పల్లీలు తింటూ తాగినాక పల్లి ఏదన్నా తినడానికి నోట్లో ఉంటే ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, కళ్ళు తాగుతున్నా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
అబ్బా అబ్బా ఎంత టేస్ట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. మంచిగా కూర్చున్నా, ముందర అన్నీ పెట్టుకున్నా, ఎక్కడ కదలకుండా చూడండి ఫ్రెండ్స్. అబ్బా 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 మళ్ళా మళ్ళీ ఎత్తినాడు చూడండి ఫ్రెండ్స్. అబ్బా రెండు ఎత్తుల గ్లాస్ అయిపోవాలి ఫ్రెండ్స్. అబ్బా ఆ కిక్కే వేరు. మళ్ళీ పోసుకుంటారు. అబ్బా అబ్బా ఎన్ని తాగుతావు అబ్బా.
బాగుంది ఫ్రెండ్స్.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ Dj paramesh. కళ్ళు కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. అబ్బా అబ్బా టేస్టే వేరు అబ్బా. చుట్లు పల్లీలు దగ్గర పెట్టుకొని తాగుతుంటే ఆ రేంజే వేరు అబ్బా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ లేపుతున్నా చూడండి. మీరు ఎప్పుడైనా తాగారా ఫ్రెండ్స్? తాగితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎక్కడ ఎలా తాగారో చెప్పండి ఫ్రెండ్స్. నేను ఇంటి దగ్గర తాగుతున్న రూమ్లో తెచ్చుకొని. అబ్బా ఆ కిక్కే వేరండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
పల్లీలు ఫ్రెండ్స్.
నా ఛానల్ బాగుంటే మీకోసం మరిన్ని వీడియోలతో ముందుకు వస్తానని సెలవు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అబ్బా అబ్బా నవ్వులుకుంటూ తింటా రేంజే వేరే చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారో చూడ. మళ్ళీ పోసుకుంటున్నాము అన్న గట్టోడు. రైట్.